నమస్కారం, నా పేరు Sriram Sharma. Telangana deputy chief minister Bhatti Vikramaditya ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొద్ది రోజుల్లో డీజిల్తో నడిచే కార్లు సిటీలోకి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు, అవి బహిష్కరిస్తాము, అవి బ్యాన్ చేస్తాము, వాతావరణ కాలుష్యం అవుతుంది, ఎలక్ట్రిక్ వెహికల్, బ్యాటరీతో నడిచే వెహికల్ వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము అని ఇట్లా కాలుష్య నివారణ కోసము ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది గౌరవ అడిషనల్ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమాదిత్య. ఇతను చెప్పేది ఏంటంటే, ఇట్లా డీజిల్ వల్ల వాతావరణ కాలుష్యం అవుతోంది, ఎయిర్ పొల్యూట్ అవుతోంది, ప్రజల ఆరోగ్యంతో ఆడుకునేటట్టు అవుతుంది. కాబట్టి అతి త్వరలో ఇట్లా డీజిల్తో నడిపే వెహికల్స్ని బ్యాన్ చేయడానికి మేము ఒక ప్రపోజల్ పెడుతున్నాము, డీజిల్ వాడకుండా నిషేధిస్తూ ఒక ప్రపోజల్ పెట్టబోతున్నాము అని చెప్పేసి ఓపెన్గా డిక్లేర్ చేశారు అడిషనల్ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమాదిత్య. ఇది అందరూ ఆహ్వానించవలసిన విషయమే, కరెక్టే. మరి ఆరోగ్యాలతో ఆడుకోకుండా ఇటువంటివి చేస్తే చాలా బాగుంటుంది, ప్రజల సంక్షేమం కోసం చేస్తే బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు ప్రజలు అని అందరూ అనుకుంటున్నారు. ఇది అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు.